నమస్తే, welcome to Swapnika TV. Duvvada Srinivas FIR విషయానికి సంబంధించి రోజుకో నిజం బయటపడుతుంది. అయితే నిన్న మనం duvvada srinivas గురించి, అతను రాజకీయాల్లోకి ఎలా వచ్చాడనే దాని గురించి క్లియర్గా మాట్లాడుకున్నాం. సో ఈ వీడియోలో మనం duvvada srinivas రాజకీయాల కోసమే వాణిని పెళ్లి చేసుకున్నాడా, రాజకీయ భిక్ష పెట్టిన మామకే వెన్నుపోటు పొడిచాడా, మాధురితో సహజీవనం చేస్తున్నాడా, అమెరికాలో భర్తను వదిలేసి మాధురి ఇండియాకు ఎందుకొచ్చింది, దువ్వాడ భవిష్యత్ ఇప్పుడు ఎలా ఉండబోతోంది, సో ఇలాంటి వాళ్లకు బుద్ధి రావాలంటే అసలు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎవరైనా కూడా నిన్న పెట్టిన వీడియో చూడకపోతే ఫస్ట్ ఆ వీడియో చూడండి, అది చూసిన తర్వాత ఇది చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. duvvada srinivas అలియాస్ దువ్వాడ శ్రీను, ఇతను 1964లో పలాసలో జన్మించాడు. తండ్రి దువ్వాడ కృష్ణమూర్తి, తల్లి లీలావతి. ఇతనికి శ్రీధర్, శ్రీకాంత్ అనే ఇద్దరు తమ్ముళ్ళు, ఒక శిరీష అనే చెల్లెలు కూడా ఉన్నారు. సో ఇతని తండ్రి ఒక సాధారణ రైతు, చాలా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాడు ఈ దువ్వాడ. అయితే దువ్వాడ తన ప్రాథమిక విద్యాభ్యాసం పలాసలోని ప్రభుత్వ పాఠశాలలో చదివాడు. దువ్వాడకి చిన్నప్పటి నుంచి లాయర్ అవ్వాలని కోరికుండేది. కాకినాడలో పిఆర్ కాలేజీలో తన డిగ్రీ చదివేటప్పుడు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ పెరిగింది. సో అప్పుడే కాలేజీలో యూనియన్ లీడర్గా పోటీ చేసి గెలిచాడు. అలా టెక్కలి, శ్రీకాకుళంలో ఏ రాజకీయ పార్టీ మీటింగ్ జరిగినా స్టూడెంట్స్ అందరినీ పోగు చేసి duvvada srinivas ఆ మీటింగ్స్కి తీసుకుని వెళ్ళేవాడు. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి శ్రీకాకుళంలో ఎర్రం నాయుడు, అచ్చెన్నాయుడులే టీడీపీ తరపున పోటీ చేసేవారు. సో వీళ్లకు పోటీగా రాఘవరావు అనే వ్యక్తి కాంగ్రెస్ తరపున పోటీ చేసేవాడు. దువ్వాడ అలా రాజకీయ మీటింగ్స్కి వెళ్తూ డిగ్రీ కూడా పూర్తి చేసి లాయర్గా ప్రాక్టీస్ చేశాడు. అలా రాజకీయ నాయకులకు ఏమైనా అవసరమైతే దువ్వాడను పిలిచి మాట్లాడేవారు. అలా నాకు రాజకీయ నాయకుల పలుకుబడి ఉందని ఒక గ్యాంగ్ వేసుకుని శ్రీకాకుళంలో రౌడీయిజం కూడా చేసేవాడు ఈ దువ్వాడ. సో ఇతనికి శ్రీకాకుళంలో రౌడీ శివ అనే పేరు కూడా ఉంది. అలా కొద్ది రోజుల్లోనే ఇతని పేరు శ్రీకాకుళం అంతా మారుమ్రోగిపోయింది. సో అప్పటి నుంచి రాజకీయ నాయకులతో ఇతనికి మంచి పరిచయం ఏర్పడింది. అలా ఒక మీటింగ్లో రాఘవరావుకి duvvada srinivas పరిచయం అయ్యాడు. అలా రాఘవరావు మీటింగ్స్ ఎక్కడ జరిగినా అక్కడికి స్టూడెంట్స్ని పోగు చేసి తీసుకెళ్లేవాడు ఈ దువ్వాడ. అలా దువ్వాడ వాక్చాతుర్యం, నాయకత్వ లక్షణాలు రాఘవరావుకి బాగా నచ్చాయి. సో రాఘవరావుకి కొడుకు లేకపోవడంతో దువ్వాడ శ్రీనివాస్ని అల్లుడుగా చేసుకుని తన రాజకీయ వంశం నిలబెట్టుకోవాలని అనుకున్నాడు. అలా రాఘవరావు పెద్ద కూతురు వాణినే దువ్వాడ శ్రీనివాస్కిచ్చి పెళ్లి చేశాడు. సో వీళ్ళకి నవీన, హైందవి అనే ఇద్దరు కూతుర్లు పుట్టారు. అలా duvvada srinivas 2000వ సంవత్సరంలో కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు. 2001లో శ్రీకాకుళం యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. అలా 2006లో జిల్లా వైస్ చైర్మన్గా కూడా పనిచేశాడు. 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం ఎంత కష్టపడినా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు.
సో ఈ పార్టీకి రాజీనామా చేయాలని అనుకున్నప్పుడే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు. సో వెంటనే కాంగ్రెస్కి రాజీనామా చేసి 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరాడు దువ్వాడ. 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దువ్వాడకి టెక్కలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ప్రజారాజ్యం పార్టీ అధిష్టానం. సో ఈ ఎన్నికల్లో దువ్వాడ ఓడిపోయాడు. సో అలా చిరంజీవి రాజకీయ విమర్శలన్నీ ఎదుర్కోలేక ప్రజారాజ్యం పార్టీని హ్యాండిల్ చేయలేక తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాడు. సో దీంతో దువ్వాడకి ఏం చేయాలో అర్థం కాలేదు. కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి ప్రజారాజ్యంలో జాయిన్ అయితే తీరా ఆ ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో దువ్వాడకి పిచ్చెక్కినంత పనైపోయింది. సో ఆ పిచ్చిలోనే టీడీపీ నాయకుడు అచ్చెన్నాయుడిని నోటికొచ్చినట్లు మీడియా ముందు తిట్టేశాడు. అటు కాంగ్రెస్లోకి వెళ్ళలేక ఇటు టీడీపీలోనూ వెళ్ళలేక కొన్ని రోజులు రాజకీయాలకు స్వస్తి చెప్పి గ్రానైట్ వ్యాపారం చేశాడు. ఆ తర్వాత వైఎస్ఆర్ చనిపోవడం, జగన్ కొత్త పార్టీ పెట్టడంతో వెంటనే వైసీపీలోకి జాయిన్ అయిపోయాడు. అలా 2014లో టెక్కలి నుంచి ఎమ్మెల్యేగా వైసీపీ తరపున పోటీ చేశాడు. కానీ టీడీపీ అభ్యర్థి చేతిలో ఘోరంగా ఓడిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ 2019లో శ్రీకాకుళం నుంచి ఎంపీగా పోటీ చేశాడు. అప్పుడు కూడా ఓడిపోయాడు. రెండుసార్లు ఓడిపోయినా పట్టువీడని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తూనే ఉన్నాడు దువ్వాడ. సో ఇతని పట్టుదల చూసి జగన్ కూడా 2021లో ఏకగ్రీవంగా ఎమ్మెల్సీ పదవిచ్చాడు. సో ఎమ్మెల్సీ అయ్యాక శ్రీకాకుళం జనాల్లోకి మరింతగా దగ్గరగా వెళ్తూ వైసీపీ పార్టీ కోసం చురుగ్గా పనిచేయడం మొదలుపెట్టాడు. సో ఆ తర్వాతే అసలు కథ మొదలైందని చెప్పాలి. టెక్కలి నుంచి దివ్వల మాధురి అప్పుడే డిగ్రీ పూర్తి చేసింది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న వ్యక్తితో మాధురికి పెళ్లి చేసి అమెరికాకు పంపించారు. ఆమె అమెరికాలోనే ఉంది. సో ఈమెకి అమెరికాలో ఉన్నప్పుడే వీళ్లకు ముగ్గురు అమ్మాయిలు పుట్టారు. సో అప్పటి వరకు బాగానే ఉన్నా ఆ తర్వాత మాత్రం మాధురికి భర్తకు మధ్య డబ్బుల విషయంలో కొన్ని విభేదాలు వచ్చాయి. సో మాధురి అమెరికాలో బాగా జల్సాలకు అలవాటు పడింది. సో డబ్బుల కోసం భర్తను ఎప్పుడు వేధిస్తూ ఉండేది. సో భర్త డబ్బులు ఇవ్వను అనేసరికి విడాకులు కావాలి అంటూ గొడవలు పెట్టేసింది. సో తను విడాకులు ఇవ్వను అని చెప్పేసరికి ముగ్గురు పిల్లల్ని తీసుకుని అమెరికా నుంచి టెక్కలికి వచ్చేసింది మాధురి. సో అలా భర్త విడాకులు అడగటంతో నేను ఇవ్వను అని తెగేసి కూడా తర్వాత చెప్పేసింది. సో ఆ తర్వాత టెక్కలిలో ఒక భరతనాట్యం స్కూల్ పెట్టేసి మహిళలకు, విద్యార్థులకు అక్కడ స్కూల్లో నేర్పించేది. సో అయితే మాధురి తండ్రికి దువ్వాడకి మంచి స్నేహం ఉండటంతో మాధురి ఇంటికి దువ్వాడ తరచూ వెళ్తూ ఉండేవాడు. అయితే మాధురికి చిన్నప్పటి నుంచే జల్సాలు అనేది అలవాటైపోయాయి. సో అమెరికాలో కూడా పబ్బులని, పార్టీలని, చిట్టి పార్టీలని ఇలాంటి వాటికి బాగా అలవాటైపోయి ఇండియాలో కూడా భరతనాట్యం పేరుతో మహిళల్ని, విద్యార్థులని అందరినీ పోగు చేసి వాళ్ళతో చిన్న చిన్న చిట్టి పార్టీలు ఇవన్నీ చేసుకుంటూ ఉండేది. సో అది నచ్చని వాళ్ళ నాన్న ఎన్నిసార్లు తనకి సర్ది చెప్పే ప్రయత్నం చేసినా కూడా తను వినలేదు. సో అలా వాళ్ళ నాన్నకి దువ్వాడ శ్రీనివాస్కి పరిచయం ఏర్పడంతో సో అలా తరచూ దువ్వాడ మాధురి ఇంటికి వస్తూ ఉండేవాడు. సో అలా మాధురికి దువ్వాడ శ్రీనివాస్కి స్నేహం ఏర్పడింది. సో ఆ స్నేహం కాస్త సన్నిహితంగా మారింది. సో అలా ఒకానొక సమయంలో నాకు కూడా రాజకీయాల్లోకి రావాలని ఉంది అని మాధురి దువ్వాడతో చెప్పడంతో దువ్వాడ సపోర్ట్ చేసి జగన్కి పరిచయం చేసి పార్టీలోకి చేర్చుకున్నాడు. సో ఆ తర్వాత భార్య వాణికి కూడా పరిచయం చేశాడు మాధురిని. ఆ తర్వాత దువ్వాడ అతని భార్య వాణి మాధురికి సన్మానం చేసి మరీ పార్టీలోకి ఆహ్వానించారు. సో ఆ ఫోటోలే ఈ మాధురి మొన్న మీడియాకు చూపించి సో ఏదో నిరూపించాలని ట్రై చేసింది. సో అప్పటి నుంచి దువ్వాడకి మాధురికి మధ్య స్నేహం అక్రమ సంబంధంగా మారింది అని భార్య వాణి ఆరోపిస్తుంది. సో అందుకే ఈమెకు టెక్కలి మహిళా అధ్యక్షురాలుగా అవకాశం ఇచ్చారని కూడా వాణి చెబుతుంది. సో అలా ఎమ్మెల్సీగా ఉన్న శ్రీనివాస్ మహిళా అధ్యక్షురాలుగా ఉన్న మాధురిని కలుస్తూ ఉండటంతో భార్యకు అనుమానం వచ్చింది. రాత్రిళ్ళు కూడా ఇంటికి వెళ్లడంతో భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి. సో ఇవేమీ పట్టించుకొని duvvada srinivas టెక్కలిలో ఒక పెద్ద ఇల్లు మాధురి కోసమే కట్టి ఆ ఇంట్లో మాధురితో కలిసి సహజీవనం చేసేవాడు. సో భార్య పిల్లలను వదిలేసి కనీసం కలవకుండా ఉండేలాగా మాధురి చేయడంతో సో భార్య వాణి వైసీపీ పెద్దలకు జగన్ దృష్టికి తీసుకొని వెళ్ళింది. సో వెంటనే వైసీపీ క్యాడర్ మాధురిని పిలిచి వార్నింగ్ ఇవ్వటంతో పాటు మహిళా అధ్యక్షురాలి పదవి నుంచి రాజీనామా చేయాలని కూడా చెప్పారు. సో ఆ తర్వాత నుంచి మాధురి శ్రీనివాస్ రహస్యంగా రాసలీలలు కొనసాగించేవాళ్ళు. 2024లో duvvada srinivas ఘోరంగా ఓడిపోయాడు. తన ఓటమికి భార్య వాళ్ళ బంధువులే కారణమని వారి మీద పగ పెంచుకున్న శ్రీనివాస్ ఇంటికి కూడా వెళ్లకుండా మాధురితోనే సహజీవనం చేసేవాడు. సో వీళ్ళు పెళ్లి చేసుకున్నారని టెక్కలి మొత్తం వార్తలు రావడంతో ఇక భార్య పిల్లలు నిలదీయడానికి ఇంటికి వెళ్తే మాధురి శ్రీనివాస్ని కలవనివ్వలేదు. దీంతో గుట్టుగా ఉన్న వీళ్ళ వ్యవహారం బట్టబయలైంది అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. సో మీడియాలో duvvada srinivas రాసలీలలు కూడా వైరల్ అవుతూ వస్తూ ఉన్నాయి. సో తను వచ్చి మీడియా ముందు చెప్పడం, మాధురి కూడా వచ్చి మీడియా ముందుకు చెప్పడంతో వీళ్ళ బండారమంతా బయటపడిందనే చెప్పాలి. సో మాధురి వచ్చి మీడియా ముందు చెప్పిన మాటలన్నీ అబద్ధాలే తప్ప వాస్తవాలు లేవు అనేది క్లియర్గా తెలుస్తుంది. duvvada srinivas మాధురి సహజీవనం చేసుకుంటున్నారనేది ముమ్మాటికి నిజం. అక్రమ సంబంధం ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. సో మాధురి అంటే అమెరికాలో మొగుడిని వదిలేసి ఆమె బరి తెగించి ఇక్కడికి వచ్చేసింది. సో ఆమెకి ఎలాంటి సమస్య లేదు. కానీ దువ్వాడ శ్రీనివాస్కి కొంచెమైనా బుద్ధుండాల్సిన అవసరం ఉంది. రాజకీయ వంశాన్ని కాపాడుతాడని రాఘవరావు కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే కట్టుకున్న భార్యను మోసం చేసి ఒక బజారు డ్యాష్తో సహజీవనం చేయడానికి పతనమే నాంది అని భార్య పిల్లలు వాపోతూ ఉన్నారు. సో మా నాన్న నీకు రాజకీయ భిక్ష పెట్టాడు, ఇలా వెన్నుపోటు పొడుస్తావా అంటూ భార్య కూడా మీడియా ముందుకొచ్చి మాట్లాడింది. సో ఇలాంటి చీడ పురుగులను ఏం చేయాలో, ఎలా శిక్షించాలో డెఫినెట్లీ మీరు కూడా వీడియో కింద కామెంట్ చేయండి. సో ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకునే ఎవరికైనా ఆ దేవుడు తగిన శిక్ష తప్పకుండా వేస్తాడు. సో ఇంట్లో భార్యాభర్తలు ఉండగా ఇంకొకరితో అసలు ఎందుకు అలా చేస్తారో అర్థం కాదు. డబ్బుల కోసం కొంతమంది ఆడవాళ్ళైతే, కామంతో ఇంకొంతమంది మగవాళ్ళు ఇలా చేస్తున్నారు. సో సమాజంలో నీతిగా బ్రతికే వాళ్ళకి ఇలాంటి వాళ్ళ వల్ల చెడ్డ పేరు వస్తుందనే చెప్పాలి. సో ఇలాంటి మనుషుల కన్నా వీధుల్లో కుక్కలే నయం అనేది క్లియర్గా తెలుస్తుంది. సో duvvada srinivas మాధురి మధ్య అక్రమ సంబంధం నడుస్తుంది అనేదానికి నేను చెప్పిన సాక్ష్యాలే ఉదాహరణ. సో ఇలాంటి నాయకులకు కామెంట్లతో కాకుండా ఓట్లతో బుద్ధి చెప్పాలి. అందుకనే 2014లో, 2019లో, 2024లో ఇలా 3 సార్లు ఘోరంగా ఓడిపోయాడు duvvada srinivas. సో ఇప్పటికైనా తప్పు తెలుసుకొని ప్రజాసేవలో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, లేదా పాతాళానికి వెళ్ళడం గ్యారంటీ. మరి ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.